నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 143వ జయంతి వేడుకలు విజయనగరం జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మాట్లాడుతూ భారత రాజ్యాంగ స్ఫూర్తిదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని కొనియాడారు.
134వ జయంతి సందర్భంగా వారికి ఘననివాళులు అర్పించడం జరిగింది. వారికి ఘననివాళులు అర్పించడం అంటే యావత్తు భారతదేశానికి, రాజ్యాంగానికి మన నివాళులు అర్పించినట్లుగా, గౌరవించినట్లుగా. ఎందుకంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి నేను అవ్వచ్చు, ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు వారు అవ్వచ్చు, లేకపోతే భారతదేశంలో ప్రతి పౌరుడికి కూడా హక్కుని అలాగే చట్టాన్ని మనకి రాజ్యాంగం అర్పించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందుకే జయంతి రోజున, వర్ధంతి రోజున మనం వారికి నివాళులు అర్పిస్తాం. కానీ ప్రతి ఒక్క హృదయాల్లో, ఇటు పాలకుల హృదయాల్లో కానీ, ప్రభుత్వ ఉద్యోగాల అధికారుల హృదయాల్లో కానీ, ప్రతి పౌరుడి హృదయాల్లో కూడా సురక్షితమైన స్థానం వారు స్థానం ఉంచుకోవాలి. ఎందుకంటే విషయం నేను ఇప్పటి నుంచి చెప్తున్నాను, గత ఊహ తెలిసి నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉత్సవాల్లో కానీ, లేకపోతే జయంతిలో కానీ, వర్ధంతిలో కానీ కొంతమంది నాయకులతో కలిసి మేము పాల్గొన్న సందర్భాలు ఉన్నాయి. మీరు రెండుసార్లు కూడా చెప్పాను అన్నమాట. ఎందుకంటే వారిని గౌరవించుకున్నప్పుడు మన భావితరాలందరూ కూడా ఈ రాజ్యాంగం పట్ల, ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించిన ఈ ఫలాల పట్ల ఒక అవగాహన వస్తుంది. అవి కూడా కొనసాగించాలంటే బాధ్యత గల వ్యక్తులుగా మనం కూడా అమలు చేయాలి. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలని విస్తృతంగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. చాలామంది స్వచ్ఛందంగా ముందుకొచ్చి చాలా విగ్రహాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారికి thanks చెప్పుకుంటూ, ఎందుకంటే సొసైటీ రుణపడి ఉంటుంది వారికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి భావితరాలని స్ఫూర్తిగా ఉంచే విధంగా వారు చేస్తున్న కార్యక్రమాలకి తెలియజేసుకుంటూ అధికారికంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి నాయకత్వం అందరూ కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఘననివాళులు అర్పించాలి, కార్యక్రమం చేయాలని అధికారికంగా ఇవ్వడం, దాని దగ్గరగా వచ్చి కార్యక్రమాలు మేము తొలిగా పాల్గొన్న సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాం. Thank you.